Welcome to M G nine news. నష్టపోయిన రైతులకు అండగా ఉంటా బీజేపీ పురుషోత్తం రెడ్డి. వంద ఎకరాల టేకు వనాన్ని టోకుగా కొట్టేశారన్న వార్తకు స్పందించిన బీజేపీ పురుషోత్తం రెడ్డి గురువారం రోజున కోసిగి మండల బీజేపీ అధ్యక్షుడు పెండేకల్లు రాముడితో కలిసి సంఘటన స్థలమైన కందుకూరు గ్రామాన్ని సందర్శించారు. వైసీపీ పాలనలో వైసీపీ నాయకులు గెలిచేసిన ఆగడాలను, రైతులను మోసం చేసిన తీరును అడిగి తెలుసుకుని ఆయన అధికారులపై మండిపడ్డారు. సామాన్య ప్రజలకు జీవించే హక్కు లేదా? సామాన్య ప్రజలు ఆస్తి కలిగి ఉండరాదు. ప్రభుత్వ భూమి సామాన్య ప్రభుత్వ భూమి సామాన్య ప్రజలకు కాక రాజకీయ నాయకులకు దోచుకోవడానికి మాత్రమే పనికి వస్తుందా అంటూ నిలదీశారు. అనంతరం కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని కందుకూరు గ్రామాన్ని సందర్శించి గ్రామస్తులతో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో మంత్రాలయం బీజేపీ అధ్యక్షులు పురుషోత్తం రెడ్డితో పాటు బీజేపీ కోసిగి మండల అధ్యక్షుడు పెండేకల్ రాముడు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
భూమిలో చేసుకుంటే దానికి పట్టా అప్లై చేస్తే పట్టా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈ ఐదు సంవత్సరాలు మరి ప్రభుత్వం వీళ్ళు వినియోగించుకుంటూ కూడా వైసీపీ గవర్నమెంట్లో ఎందుకు ఇవ్వలేదు? వైసీపీ ప్రభుత్వంలో చేసిన అరాచకాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి రైతులకంతా మొక్కి చెప్తున్నాను, మీరు ఎవరికి భయపడాల్సిన పనిలా, ఎవరిని మీరు బీదోనికి అన్యాయం జరుగుతుంటే ఒక చదువు లేని వ్యక్తికి, ఒక హోదా లేని వ్యక్తికి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ నిలబడమని మా నరేంద్ర మోడీ చెప్తున్నాడు. అందుకే ఈరోజు మీ దగ్గరికి వచ్చినాం. ఈ రోజు మీ దగ్గరకు వచ్చి ఇంతగా చెప్తున్నామంటే మీకు మంచి జరగాలని. మాకేం ఒక సెంటు కూడా పనిలే దాంట్లోన. మురళీరెడ్డి కానీ ఇంకా రెడ్డి అని కానీ నాకు ఎవరు సంబంధం అని కాదు, వైసీపీ వాళ్ళ, టీడీపీ వాళ్ళ, బీజేపీ వాళ్ళ అని కాదు. డెబ్బై ఎనభై ఎకరాలు ఏదైతే ఈయన నాగేంద్ర చెప్తున్నాడో ఆ సర్వే నెంబర్తో సహా ఇవ్వండి. బీదోళ్ళకి తప్పకుండా చట్ట ప్రకారము వాళ్ళకి వచ్చేటట్లు నేను చేస్తానని మాట ఇస్తున్నా. దయచేసి.